Hi friends, welcome back to my channel dhanastorys. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి బంగారాలు. నా స్టోరీ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మర్చిపోకండి. మన వీడియోకి కాస్త హైప్ ఇవ్వండి, మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. Mr శాడిస్ట్ పార్ట్ 14. ఆడపిల్ల మీద చేయి చేసుకోవడం నాకు అలవాటు లేదు. ఫస్ట్ టైం నిన్ను చూస్తుంటే నాకు అసహ్యం వేస్తుంది. ఒక మనిషిని ఎలా చంపాలి అనుకున్నావే నువ్వు అని గట్టిగా జుట్టు పట్టుకొని లాగుతూ సీరియస్గా మాట్లాడతాడు. కోపంగా అతన్ని చూస్తూ, అసలు నువ్వెవడివిరా నన్ను కొట్టడానికి, నా మీద చెయ్యి చేసుకోవడానికి? నేను తలుచుకుంటే నీ హాస్పిటలే లేకుండా పోతుంది అని సీరియస్గా మాట్లాడుతుంది. ఏంటే నీకంత పొగరు అని గట్టిగా ఇంకా తన జుట్టు లాగుతూ, ఎందుకు చంపాలనుకున్నావే పేషెంట్ని అని అడుగుతాడు. అది నా పర్సనల్, నీకు అనవసరం అని మాట్లాడుతున్నప్పుడే నీ డీటెయిల్స్ అన్నీ నాకు తెలియదు అనుకున్నావా? నువ్వు ఎప్పుడైతే చంపాలి అనుకున్నావో అన్నీ కనుక్కున్నాను నేను. ఆస్తి కోసం ఆ పెద్ద ఆయనని చంపాలనుకున్నావా? నువ్వు అసలు మనిషివేనా? ఇన్నాళ్ళు మిమ్మల్ని పోషించింది ఆయనే కదా. తండ్రి లేని పిల్లవని జాలిపడి జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటే నీ జల్సాల కోసం ఆయన్ని చంపాలి అనుకుంటున్నావా? ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి మాట్లాడతాడు. ఆమె గురించి ఎలా తెలుసుకున్నాడు అనే ఆలోచనతోనే ఆమె ఆగిపోతుంది. ఎలా తెలుసుకున్నాను అనుకున్నావా? నువ్వు ప్రతి క్షణం ఆయన మీద చంపాలి అనే ఆలోచన నీకెప్పుడైతే మొదలైందో అప్పటి నుండి సీసీ ఫుటేజ్లో నేను చూస్తూనే ఉన్నాను. నువ్వెలా హాస్పిటల్లో మనిషికి డబ్బులు ఇచ్చి ఇలా చేస్తావు అనుకోలేదు. నా హాస్పిటల్ జనాలకి మంచి చేయాలనుకునేదే తప్ప నీలాంటి పనికి మాలిన వాళ్ళ పనులకు ఉపయోగపడే విధంగా ఉండకూడదు అని నేను ఎప్పుడు నా 24 గంటలు నా కళ్ళు హాస్పిటల్ మీదే ఉంటాయి. ఇంత డబ్బు ఆస్తి ఉండి కూడా నీకు కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదు. ఈ వయసులో ఆయన కష్టపడి సంపాదిస్తుంటే నువ్వు కూర్చొని తింటూ జల్సాలు చేస్తున్నావు కదా. అదే ఆఫీస్ను నువ్వు రన్ చేసి చూపించు, కష్టం విలువ నీకు తెలుస్తుంది. నీలాంటి మనుషుల్ని చూస్తేనే నాకు కంపరం వేస్తుంది అని తన జుట్టు వదిలి, ఇప్పటి నుండి అయినా సరే ఆయన్ని చంపే ప్రయత్నాలు చేసినట్టు తెలిసిందో అనుకో, నిన్నే భూమి మీద లేకుండా చేస్తాను. ఆయన పూర్తిగా హెల్తీగా ఉన్నారు. ఆయనకి హెల్త్కి సంబంధించి ఏదైనా ఇష్యూ వచ్చింది అంటే అది నిన్ను ప్రాణాలు తీసే విధంగానే ఉంటుంది. అప్పటి వరకే నీ ప్రాణాలు నీ చేతిలో ఉంటాయి.
ఇకనైనా నీ బుద్ధి మార్చుకొని ఆయన్ని జాగ్రత్తగా చూసుకుంటూ కంపెనీని రెండూ చేసుకొని బాగుపడు. కాదు కూడదు ఆస్తి కోసం ఆయన్ని చంపాలని చూస్తే నేను ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది. నేను ఇన్వాల్వ్ అయితే ఎలా ఉంటుందో కూడా నువ్వు అంచనా వేయడానికి కూడా ఉండదు. ఇంతవరకు ఆడపిల్ల మీద చెయ్యి ఎత్తలేదు. మొదటిసారి నీ మీద చెయ్యి చేసుకున్నాను అంటే నువ్వు ఎంత పెద్ద తప్పు చేశావో ఆలోచించుకో. ఈ వయసులో ఆ పెద్దాయనకి కావాల్సింది మీ సంతోషమే. మీ సంతోషం కోసమే కదా ఆయన పగలు రాత్రి కష్టపడి ఆఫీస్ని రన్ చేస్తుంటే మీరు ఇలా జల్సాలు చేస్తున్నారు. ఒక్క నెల రోజులు ఆఫీస్కి వెళ్ళి నువ్వే వర్క్ చేసి చూడు. నీకే తెలుస్తుంది ఎంత కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చారు అనేది తెలుస్తుంది. ఇక నుండి నువ్వు మారితే ఒకలా ఉంటుంది. నువ్వు మారకపోతే నేను నా స్టైల్లో మార్చాల్సి వస్తుంది. నీకున్న ఈ పొగరు ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు నువ్వు నీ లైఫ్లో హ్యాపీగా ఉండగలుగుతావు. ముందు నీలో నువ్వు మార్పు తెచ్చుకో. ఆ తరువాతే ఎవరితో ఎలా మాట్లాడాలో నేర్చుకో. పెద్దాయనకున్న సంస్కారం నీకు కొంచెం కూడా లేదు. ఆయన మనవరాలివి అని చెప్పుకునే హక్కు కూడా నీకు లేదు జ్యోతి. అదేంటి అలా చూస్తున్నావు? నీ పేరు ఎలా తెలిసిందో అనుకుంటున్నావా? నువ్వు ఏదైతే కాలేజీలో చదివావో ఆ కాలేజీలో నేను సీనియర్ స్టూడెంట్ని. నువ్వు నన్ను మర్చిపోయావేమో, నేను నిన్ను మర్చిపోలేదు. నీ ఫేస్ సీసీ కెమెరాలో చూపినప్పుడే నాకెందుకో డౌట్ వచ్చి హర్షని అడిగితే తనే అని చెప్పాడు. వెంటనే నా మనుషులకి డీటెయిల్స్ కనుక్కోమని చెప్పాను. అది ఆస్తి కోసం తాతయ్యని చంపాలి అనుకున్న మనవరాలు అని పెద్ద హెడ్లైన్స్లో న్యూస్ ఛానల్లో వేపిద్దాం అనుకున్నాను. కానీ నీ జీవితం నాశనం చేసుకోవడం నీ చేతులారా నాకు నచ్చలేదు. ఈ ప్రపంచంలో మీ తాతయ్యకున్న మంచి పేరు నువ్వే చెడగొట్టాలి అనుకుంటున్నావు కదా. అదే మంచి పేరు ఇంకా ఆయనకు పెంచాలనే ఆలోచన కానీ మనవరాలు నువ్వు ఇలా దిగజార్చాలి అనుకుంటున్నావు చూడు, అక్కడే నిన్ను చూస్తే నాకు అసహ్యం వేసింది. ఈ సీసీ ఫుటేజ్ ఏదైనా న్యూస్ ఛానల్కి ఇస్తే 24 అవర్స్ ఇదే న్యూస్ నీకు కవర్ చేస్తూ వాళ్ళకి నచ్చిన విధంగా రాస్తూ నిన్ను మానసికంగా చంపేసేవాళ్ళు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మారు. మారి మీ తాతయ్యకు మంచి పేరు, నీకంటూ ఒక గుర్తింపును క్రియేట్ చేసుకో. అనవసరమైన పిచ్చి వేషాలు వేయకుండా జీవితాన్ని హ్యాపీగా ఎలా ఉంచుకోవాలో ఆలోచించుకో. నీ సీనియర్గా చెప్తున్నాను. అదే ఈ హాస్పిటల్ యజమానిగా అయితే ఈ క్షణమే నిన్ను చంపేసేవాడిని.
నా హాస్పిటల్లో ఇలాంటి ఇష్యూ జరిగిందని బయట తెలిస్తే 24 అవర్స్ ఇదే న్యూస్ ఛానల్లో క్రియేట్ చేసి నా హాస్పిటల్ని సీజ్ చేసే అవకాశం కూడా వచ్చేది. తప్పు చేయకుండా నా హాస్పిటల్ సీజ్ చేసినట్లయితే అప్పుడు నీకుండేది. బతికుండగానే నరకం అంటే ఏంటో చూపించేవాడిని. కరెక్ట్ టయానికి రియాక్ట్ అయ్యావు కాబట్టి మీ తాతయ్య బతికి ఉన్నారు. లేకపోతే ఆ నిమిషమే నిన్ను చంపేసేవాడిని. ఇంత పొగరు నీకు ఎక్కడి నుండి వచ్చింది? డబ్బును చూసుకొని కదా. అదే డబ్బు నీ చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా పోతే నువ్వు ఎలా బ్రతుకుతావో నేను చూస్తాను. మీ తాత డిశ్చార్జ్ అయ్యే రోజు నేను మాట్లాడాను ఆయనతో. డబ్బు, బంధాలు విలువ, మనుషుల విలువ తెలియని నీకు మారతావని ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే. ఇక్కడైతే నేను కాపాడాను కానీ ఇంటికి వెళ్ళాక ఎలాంటి ప్రాణహాని చేయవని గ్యారంటీ ఏంటి? ఇక్కడ చంపడం కుదరలేదని అక్కడ గ్యారంటీగా చంపేస్తావేమో కదా. అందుకే నిన్ను ఇంటి నుండి బయట గెంటేశాకే ఆయన్ని ఇంటికి పంపించేస్తాను. ఇప్పుడు ఆయన మత్తులో ఉన్నారు. మత్తులో నుండి స్పృహలోకి వచ్చాక ఆయనకి ఈ వీడియో చూపిస్తాను. ప్లీజ్ ప్లీజ్ అలాంటి పని చేయకండి అని కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతుంది. నేను పెద్ద తప్పే చేశాను. ప్లీజ్ ఇలాంటి తప్పు ఇంకెప్పుడు చేయను అని బ్రతిమలాడుతుంది. నువ్వు చేసింది తప్పు, మళ్ళీ చేయవని గ్యారంటీ ఏంటి? ప్లీజ్ నన్ను నమ్మండి సార్, నేను ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను అని కాళ్ళు పట్టుకొని కన్నీళ్లు కారుస్తుంది. నిన్ను నేను క్షమించాలి అంటే ఇప్పటి వరకు పెద్ద ఆయన తీసుకున్న బాధ్యతలన్నీ నువ్వే తీసుకొని ఆయనకు ఉన్న భారాన్ని దించేయాలి. ఆయన లైఫ్లో ప్రశాంతంగా ఉండి హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తేనే నీకు ప్రశాంతత ఉంటుంది. లేకపోతే నేను నా స్టైల్లో నీకు చేయాల్సింది చేస్తాను. To be continued. Mistakes ఏమైనా ఉంటే ఇగ్నోర్ చేయండి బంగారాలు. మళ్ళీ ఇంకొక అప్డేట్తో మీ ముందుకు వస్తా. అంతవరకు బై, టేక్ కేర్.